జై శ్రీమన్నారాయణ. శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతో అగస్త్య మహాముని ఆశ్రమములో బ్రహ్మాది దేవతల యొక్క స్థానాలను చూస్తూ నడుస్తూ ఉన్నాడు. అటువైపు నుంచేమో అగస్త్య మహాముని శిష్యులందరినీ తీసుకొని రాముడు ఆశ్రమంలోనికి వచ్చాడు అని తెలవగానే రాముడిని ఎదుర్కోవటం కోసం త్వర త్వరగా వస్తూ ఉన్నారు అగస్త్య మహాముని. తం దదర్శ అగ్రతో రామో, శిష్యులందరితో నడిచి వస్తూ ఉన్నా అందరికంటే ముందర నడుస్తూ ఉన్నారు అగస్త్య మహాముని రాముణ్ణి చూడాలి అనేటటువంటి త్వరలో. అయితే అటువైపు రాముడు చూసి లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా, అగస్త్య మహాముని దీప్త తేజసాం, అంత తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నారు అనంటే అతనే అగస్త్య మహాముని, ముందరే నడుస్తూ వస్తూ ఉన్నారు మన కోసమని మన మీద ప్రేమతో అని రాముడు లక్ష్మణుడితో చెప్పి తాను కూడా గబగబా అగస్త్య మహాముని వైపు వెళ్ళి ఆ అగస్త్య మహామునికి జగ్రాహ పరమప్రీత, చాలా ఇష్టంగా తస్య పాదౌ పరంతపః, శ్రీరామచంద్రుడు ఆ అగస్త్య మహాముని పాదాలను పట్టుకొని ప్రణామం చేశాడు. తర్వాత సీతమ్మ లక్ష్మణస్వామి కూడా అగస్త్య మహామునికి నమస్కారం చేశారు. ఆ అగస్త్య మహాముని వారి ముగ్గురికి కూడా ఆతిథ్యమిచ్చి కాళ్లకు నీళ్ళిచ్చి కూర్చోబెట్టి, నాయనా రామా బాగున్నావా అని మహాముని అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత అగస్త్య మహాముని పూజనంతా పూర్తి చేసుకొని ఇక సీతారామ లక్ష్మణులకు భోజనాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు మహాముని. భోజనానికి ముందర మహర్షి రాముడితో అంటూ ఉన్నాడు, రామా నేను వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యం చేసుకొని వస్తా, అప్పుడు నీకు భోజనం ఏర్పాటు చేస్తా. ఇప్పుడు ఈ అగ్నికార్యం చేయకుండా అతిథికి భోజనం పెడితే ఏమవుతుందో తెలుసునా? తప్పుడు సాక్ష్యము చెపితే పరలోకములో తన మాంసము తనే తినాల్సి వస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పినవాడు అట్లాంటి ఫలితాన్నే ఇస్తుంది. నేను వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యం చేయకుండా అతిథికి భోజనం పెడితే అని ఆ విషయాన్ని ఆ అగస్త్య మహాముని రామచంద్రుడికి చెప్పి వెళ్ళి వైశ్వదేవం అనేటటువంటి అగ్నికార్యాన్ని చేసుకుని వచ్చి రాముడితో అంటూ ఉన్నారు, రామా రాజా సర్వలోకస్య, నువ్వు సర్వలోకాలకి రాజువయ్యా. రామా ధర్మచారీ, నువ్వు ధార్మికుడివయ్యా. రామా నువ్వు మహారథుడివి, పూజనీయశ్చ మాన్యశ్చ, పూజ్యుడవు మాన్యుడవు. హో రామా, నువ్వు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది.
అని అగస్త్య మహాముని ఫలైః మూలైః పుష్పైః పూజయిత్వా, పండ్లు తీసుకొని వచ్చి, దుంపలు తీసుకొని వచ్చి, పూలను తీసుకొని వచ్చి శ్రీరామచంద్రుణ్ణి తృప్తిపరిచాడు భోజనం ఏర్పాటు చేసి. ఆ తర్వాత అగస్త్య మహాముని రామచంద్రుడికి ఒక ధనుస్సు చూపిస్తూ ఉన్నాడు. రామా, ఇదం దివ్యం మహచ్చాపం వైష్ణవం, ఇది విష్ణు ధనుస్సు, దీనిని విశ్వకర్మ నిర్మాణం చేశాడు రామా. ఇదిగో ఈ ప్రక్కనుందే ఈ బాణం, బ్రహ్మదేవుడిచ్చాడు ఈ బాణం. ఇంకా ప్రక్కన ఉంది చూడు, అగ్నిలాగా ప్రకాశించేటటువంటి బాణాలతోని ఏనాడు తరగని బాణములతో నిండి ఉండేటటువంటి ఆ అమ్ముల పొద ఉంది చూడు రామా, అదేమో దేవేంద్రుడిచ్చాడు. ఇదిగో ఈ ప్రక్కన ఒక కత్తి ఉంది, ఇది కూడా దేవేంద్రుడే ఇచ్చాడు. రామా, గతంలో శ్రీ మహావిష్ణువు ఈ విష్ణు ధనుస్సుతోనే యుద్ధం చేసి రాక్షసవధ చేశాడు. ఓ రామా, ఇదిగో ఇవన్నీ నువ్వే తీసుకో, ఇవన్నీ నీకోసమే. దత్వా రామాయ భగవాన్ అగస్త్యః అని అవన్నీ చూపించి, రామా ఇవన్నీ నీకే అని చెప్పి ధనుర్బాణాలని కత్తిని అగస్త్య మహాముని శ్రీరామచంద్రుడికి ఇస్తూ ఉన్నారు. ఇస్తూ పునరబ్రవీత్, మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.